కృష్ణా జిల్లాలో దేవుడి మాన్యం భూముల రక్షణ గాల్లో దీపంలా మారింది. దేవాదాయ శాఖ భూముల్లో యథేచ్ఛగా మట్టి కొల్లగొట్టి ఆ తర్వాత ఆ స్థలాలను చేపల చెరువుగా మార్చేసి అక్రమంగా అనుభవిస్తున్నారు. ఈ తతంగమంతా అధికారులకు తెలిసినా మామూళ్ల మత్తులో తూగుతూ విషయం బయటకు పొక్కకుండా రహస్యంగా ఉంచుతున్నారు. కూటమి ప్రభుత్వం కొలువుదీరిన తర్వాత కూడా అక్రమాలు కొనసాగుతుండటం ఆందోళన కలిగిస్తోంది.
విజయవాడ దుర్గగుడికి చెందిన దత్తత దేవాలయమైన గూడవల్లి కోదండరామస్వామి ఆలయానికి కృష్ణా జిల్లా నందివాడ మండలం ఇలపర్రులోని సర్వే నెంబర్ 337లో 8.24 ఎకరాల మాగాణి ఉంది. దేవాదాయ శాఖకు చెందిన 38 రిజిస్టరు, రెవెన్యూకు సంబంధించిన ఆర్ఎస్ఆర్లోనూ ఇదే ఉంది. కొందరు వ్యక్తులు నామమాత్రపు లీజు చెల్లించేలా కౌలుకు తీసుకున్నారు. కానీ ఈ వ్యవసాయ భూమిలో మట్టిని తవ్వేసి వీటిని చేపల చెరువులుగా 6 ఏళ్ల కిందటే మార్చేశారు. కౌలు మాత్రం వ్యవసాయ భూమి కిందే ఉన్నట్లుగా లీజు చెల్లిస్తున్నారు. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత దుర్గగుడికి చెందిన సంబంధిత అధికారులు భూముల పరిశీలనకు వెళ్లగా అక్కడ చెరువే లేదు. విషయం అప్పటి ఆలయ ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లినా గోప్యంగా ఉంచేసి వ్యవహారం చక్కబెట్టేశారు. ఎవరైతే భూమిని కౌలుకు తీసుకుని చెరువు తవ్వేశారో వాళ్లకే చేపల చెరువు కింద లీజుకిచ్చినట్టు ఒప్పందాలను మార్చేశారు. దేవాదాయ శాఖకు చెందిన నాటి అధికారులకు భారీగా ముట్టజెప్పడం వల్లే విషయం బయటకు పొక్కకుండా దాచేసినట్లు సమాచారం. అయితే ఇప్పటికీ అక్రమార్కులపై చర్యలు తీసుకోకుండా అక్రమానికి సక్రమ ముద్ర వేసి మమా అనిపించారు. దేవాదాయ శాఖకు చెందిన భూమిని వ్యవసాయం చేస్తామంటూ కౌలుకు తీసుకున్న ప్రైవేటు వ్యక్తులు మట్టిని తవ్వేసి వాటిని చెరువులుగా మార్చేసుకోవచ్చా? అది కూడా ఎప్పుడో ఏళ్ల కిందట చేస్తే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత హడావిడిగా లీజులు మార్చడం ఏంటన్న ప్రశ్నలు వినిపిస్తున్నాయి. 6 ఏళ్ల కిందటే చేపల చెరువుగా మార్చేసి ఆదాయం పొందుతుంటే అధిక లీజును వసూలు చేయాలి. కానీ వ్యవసాయ భూమి కింద ఏడాదికి కనీసం 1,00,000 కూడా దేవస్థానానికి చెల్లించలేదు. దేవాదాయ శాఖకు ఇంత నష్టం జరుగుతున్నా అధికారులు కళ్లు మూసుకొని అక్రమార్కులకు కొమ్ము కాస్తున్నారని స్థానికులు విమర్శిస్తున్నారు.
దేవస్థానం పర్మిషన్ లేకుండా చెరువులు తవ్వేసి మట్టి కూడా అమ్ముకున్నారని తెలిసింది. కవులు వ్యవసాయ పొలానికి కవులని పాడుకొని చేపల చెరువుగా వాడుకుంటున్నారు. ఇది అధికారులందరికీ తెలుసు. చేపల చెరువు ఎప్పటి నుంచి అయితే చేపల చెరువు తవ్వారో అప్పటి నుంచి దేవస్థానానికి కవులు రావాలి, చేపల చెరువు కవులు రావాలి, అది వసూలు చేయాలి. దేవస్థానం అధికారులు పట్టించుకోవట్లేదు, వాళ్ళు వెళ్ళట్లేదు, చూడట్లేదు, చూసినా పట్టించుకోవట్లేదు. ఎవరి లాభం వాళ్ళకి, సొంత లాభం. దేవస్థానానికి నష్టం జరిగింది.
దాన్ని గత 6 సంవత్సరాలుగా వ్యవసాయ భూమిగా కౌలు చెల్లిస్తూ అనధికారికంగా చేపల చెరువులు తవ్వి చేపలు సాగు చేసుకుంటున్నారు.
గత 5 సంవత్సరాల నుంచి చేపల చెరువులకు ఇవ్వాల్సిన కౌలు ఇవ్వకుండా వ్యవసాయ భూములకి సంబంధించిన కౌలు ఇచ్చి గుడికి నష్టం కలిగించారు. దీంట్లో అధికారులు, స్థానిక నాయకులు వీళ్ళందరూ కుమ్మక్కై ఉన్నారు కాబట్టి దీని మీద తగు చర్యలు తీసుకోవాలని చెప్పి అధికారులను కోరుతున్నాం.
ఏడాది కిందటి వరకు వ్యవసాయ భూమి కిందే దేవాదాయ శాఖకు లీజు చెల్లించారు. ప్రస్తుతం చేపల చెరువుగా లీజు మార్చేటప్పుడు ఖచ్చితంగా మళ్లీ బహిరంగ వేలం వెయ్యాలి. ఎవరు ఎక్కువకు పాడుకుంటే వాళ్లకు కేటాయిస్తేనే దేవస్థానానికి ఆదాయం కూడా వస్తుంది. కానీ వేలం పాటతో సంబంధం లేకుండా పాత వాళ్లకే గుట్టుచప్పుడు కాకుండా లీజును పెంచేసి ఇవ్వడం అనుమానాలకు తావిస్తోంది.
మాన్యం పొలము మాకు చిన్నప్పటి నుంచి తెలిసిన కాడి నుంచి శంకర సభగ్ర గారు అని ఆయన పాడుకునేవాడు అండి. ఆయన పాడుకుని వ్యవసాయం ఉండగా ఆయన చేసుకునేవాడు. ఇలపొరలు కానీ కాలింగపేట నుంచి వచ్చి కౌలు చేసుకునేవాడు వ్యవసాయంగా. తర్వాత చెరువులైనాక ఆయన బతుకుండగానే చెరువులు తవ్వారు. చెరువులు తవ్విన తర్వాత లీజుకి ఇచ్చేవాళ్ళు. లీజుకి ఇస్తే వాళ్ళు చేసి వెళ్ళిపోయారు. తర్వాత పాట మట్టికి ఆయనే పాడుకునేవాళ్ళు. ఆయన చనిపోయిన తర్వాత ఆయన కొడుకు రావణయ్య గారని ఆయన ఉన్నాడు, ఆయన పాడుకునేవాడు. ఈ సంవత్సరం మట్టికి పంచాయతీలో పాట జరిగిందంట, వేరే వాళ్ళు పాడుకున్నారంట. వాళ్ళు కూడా చేయలేదు, సబ్ లీజుకి ఇచ్చారు అని జరుగుతున్నారు.
అధికారులు ఇప్పటికైనా తీరు మార్చుకొని దేవాదాయ శాఖ భూములను కాపాడాలని స్థానికులు కోరుతున్నారు.